kedharnath to rameshwaram ఒకే సరళరేఖపై ఉన్న ఏడు శివాలయాల గురించి మీకు తెలుసా? మన దేశంలో ఎన్నో పురాతన ఆలయాలున్నాయి. వాటి నిర్మాణాల్లో అంతుచిక్కని రహస్యాలు ఇప్పటికీ అలానే ఉండిపోయాయి. వాటిలో ముఖ్యంగా ఉత్తరాదిన ఉన్న kedharnath ఆలయం నుంచి దక్షిణాదిన ఉన్న rameshwaram మధ్య లోతైన రహస్యం ఉందంటారు. ఈ రెండూ శివాలయాలే, రెండూ జ్యోతిర్లింగాలే. వీటి మధ్య దూరం రెండు వేల మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్లు. ఈ రెండింటినీ కలుపుకుని మొత్తం ఏడు శివాలయాలు ఒకే సరళరేఖపై ఉన్నాయి. శివశక్తి అక్షరేఖ, పంచభూత లింగాలు, జ్యోతిర్లింగాలు కొలువైన ఈ క్షేత్రాలు నాలుగు వేల ఏళ్ల క్రితం నిర్మించారు. ఆ కాలంలో ఓ ప్రదేశం అక్షాంశం, రేఖాంశాలను కొలిచేందుకు ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో లేదు. అయినా కూడా ఈ ఆలయాలు స్పష్టమైన సరళ రేఖలో నిర్మించారు. ఇవన్నీ వేర్వేరు సమయాల్లో నిర్మించారు. మరి ఒకే సరళరేఖపైకి వచ్చేలా ప్రత్యేకమైన ఆలోచనతో నిర్మించారా లేదంటే యాదృశ్చికంగా ఇలా జరిగిందా అన్నది ఎవరూ చెప్పలేరు. ఈ ఆలయాలను కలిపే రేఖని శివశక్తి అక్షరేఖ అని పిలుస్తారు. ఉత్తర దక్షిణాన్ని కలిపే ఈ రేఖకు ఓ చివర kedharnath ఉండగా మరో చివర rameshwaram ఉంటుంది. అవే kedharnath, కాళేశ్వరం, శ్రీకాళహస్తి, కాంచీపురం, అరుణాచలం, చిదంబరం, rameshwaram. kedharnath ఆలయం ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ్ జిల్లా కేదార్నాథ్లో ఉంది ఈ ఆలయం. దీనిని అర్ధ జ్యోతిర్లింగం అంటారు. జనమేజయుడు నిర్మించి ఈ ఆలయాన్ని ఆది శంకరాచార్యులు పునర్నిర్మించారని చెబుతారు. ఏడాదిలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది ఈ ఆలయం. మిగిలిన ఆరు నెలలు మూసి ఉంటుంది. ఇది డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఆరు తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో ఉంటుంది. కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గోదావరి తీరంలో ఉంది కాళేశ్వరం. త్రిలింగదేశంగా శంకరుడు ఇక్కడ పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయం డెబ్బై తొమ్మిది తొమ్మిది సున్నా ఆరు ఏడు డిగ్రీల రేఖాంశంలో ఉంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో ఉంది పంచభూత క్షేత్రం. తిరుమలను దర్శించుకునే భక్తులు శ్రీకాళహస్తి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా మూడు ఏడు డిగ్రీల రేఖాంశంలో ఉంది. కాంచీపురం పంచభూత లింగాల్లో ఒకటైన ఏకాంబరేశ్వరుడు కొలువైన ప్రదేశం ఇది. పల్లవ రాజులు నిర్మించిన ఈ ఆలయాన్ని చోళులు, విజయనగర రాజులు మెరుగులు దిద్దారు. ఈ ఆలయం డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా మూడు ఆరు డిగ్రీల రేఖాంశంలో ఉంది. అరుణాచలం నటరాజస్వామి ఆలయం తమిళనాడు చిదంబరంలో ఉన్న నటరాజ ఆలయంలో శివుడిని నటరాజస్వామిగా కొలుస్తారు. ఈ ఆలయం డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది ఐదు నాలుగు డిగ్రీల రేఖాంశంలో ఉంది. rameshwaram రామేశ్వరంలో ఉన్న శివలింగాన్ని శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించాడని, పాండవులు పునర్నిర్మించారని పురాణాల్లో ఉంది.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇదొకటి. ఈ ఆలయం డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి రెండు తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.